అందరికీ నమస్కారం. భారత ఇతిహాసాలలో ఒక లెజెండరీ పర్సనాలిటీ ఉన్నాడు. ఆయనే పరశురాముడు. శ్రీ మహావిష్ణువుని దశావతారాలలో పరశురాముని అవతారం ఆరవది. త్రేతాయుగం ఆరంభంలో ఇది జరిగినది. అధికార బల మదాంధులైన క్షత్రియులను శిక్షించిన అవతారమిది. పరశురాముని భార్గవుడని, జమదగ్ని అని కూడా అంటారు. పరశురాముడు తన తండ్రి ఆజ్ఞను శిరసావహించిన ధర్మపరుడు, క్షత్రియ గర్వమంచిన భార్గవరాముడు. ఆయన జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకరమైన విషయాలు దాగి ఉన్నాయి. కన్న తల్లినే పరశురాముడు ఎందుకు చంపాడు, ఎందుకు చంపాల్సి వచ్చింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూసేసేయండి. పరశురాముని తల్లిదండ్రులు రేణుకాదేవి, జమదగ్ని మహర్షి. ఒకరోజు రేణుకాదేవి నీటిని తీసుకురావడానికి నదికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అందమైన గంధర్వుణ్ణి చూసి క్షణకాలం పరవశించిపోయినది. దానివల్ల ఆమె ఆశ్రమానికి తిరిగి రావడం కొంచెం ఆలస్యమైనది. ఆమె మనసు చలించిన విషయం తన దివ్య దృష్టితో తెలుసుకున్న జమదగ్ని మహర్షి ఆగ్రహానికి గురి అయ్యాడు. కోపంతో ఊగిపోతూ తన కుమారుల్ని పిలిచి తన తల్లిని చంపమని ఆజ్ఞాపించాడు. తండ్రి ఆజ్ఞను ధిక్కరించడానికి భయపడి మిగిలిన కుమారులు వెనకడుగు వేయగా పరశురాముడు మాత్రము తండ్రి మాటను శిరసావహించాడు. తన గొడ్డలితో తల్లిని నరికివేశాడు. అలాగే తండ్రి మాటను వినని మిగిలిన సోదరులను కూడా నరికివేశాడు. ఈ చర్యకు జమదగ్ని మహర్షి ఆశ్చర్యపోయాడు. అతని విధేయతకు మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు పరశురాముడు తన తల్లిని మరియు సోదరులను తిరిగి బ్రతికించమని వేడుకున్నాడు. జమదగ్ని మహర్షి తన తపశ్శక్తితో వారిని తిరిగి ప్రాణం పోశాడు. ఈ సంఘటన పరశురామునికి తన తండ్రి పట్ల ఉన్న అచంచలమైన విశ్వాసాన్ని తెలియజేస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో పరశురాముడికి అయోధ్య రాముడికి ఉన్న గొడవ ఏమిటో నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా మన వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు ఏ పార్ట్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching my videos.